అభయ్ గారు, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన పరిపాలన ఎలా ఉంది? ప్రజలకు మంచి చేసే ఆలోచన ఉంది. ఈ కూటమి ప్రభుత్వం నమ్మచ్చా అంటే ఏం చెప్తారు?
నమ్మచ్చండి. ఎందుకంటే చాలామందికి మిస్ అయిపోయిన వాళ్ళకి పింఛన్లకి సపరేట్గా ఇప్పించారు. ఈ మధ్యలో నెలలోనే చాలామందికి ఇంప్రూవ్మెంట్ జరిగింది. తర్వాత ఈ వరద సహాయాలు కూడా చాలామందికి హెల్ప్ వచ్చింది. అక్కడక్కడ కొన్ని చోట్ల పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, అవి సహజం. అది అన్నీ దాంతో అందరికీ 100కి 99.5 మట్టుకు అందరికీ వచ్చినాయని చెప్పచ్చు గ్యారంటీ.
గత ప్రభుత్వం ఎలా అనిపించింది? గత ప్రభుత్వంలో
గత ప్రభుత్వానికి నాకే చాలా అన్యాయం జరిగిందండి గత ప్రభుత్వంలో.
ఏం జరిగిందంటే ఏం చెప్తారు?
ఒకలో అంటే ఎందుకంటే నాకు ఇంటిదారుల్లో దారుణంగానో ఇల్లు కట్టుకుంటుంటే మధ్యస్థులకు వచ్చి అది కట్టాలి ఇది కట్టాలి, రోడ్డుకు అడ్డం వేశారు, ఇది చేశారు అని. అదే వాళ్ళ పార్టీ వాళ్ళకి వచ్చి నిర్భయంగా వదిలేశారు వాళ్ళకి పనులకి, అది మున్సిపాలిటీ వాళ్ళకి.
మరి అంటే గత ప్రభుత్వంలో అపోజిట్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, కూటమి ప్రభుత్వం అసలు ఏం చేస్తుంది, ఏం జరుగుతుంది, ప్రజలకు మంచి చేస్తున్నారు లేదా, అసలు ప్రజలకు మంచి చేసే ఆలోచన ఉందా లేదా అని కూటమి ప్రభుత్వం అదే గత ప్రభుత్వం ప్రశ్నిస్తుంది కదా.
దానికి సమస్య లేదండి. వాళ్ళు ఎవరి పార్టీ గురించి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. ప్రస్తుతానికి ప్రజలు ఆలోచించవలసింది అంటే చేస్తున్నారా లేదా అనేది, మంచిగా చేస్తున్నారా లేదా అనేది ఆలోచించి చెప్పాలి.
5 రూపాయలు అన్నా క్యాంటీన్ భోజనం ఈయన ఓపెన్ చేశాడు, ఆయన ఏమో మూసేశారు. ఏంటి వీళ్ళిద్దరికి డిఫరెన్స్ ఏంటి
డిఫరెన్స్ అంటే చాలా
చెప్పండి పర్లేదు.
మూసారంటే వాళ్ళ యొక్క స్వభావం గురించి మూసారు, వాళ్ళ యొక్క పేరు వస్తుందని చెప్పి. అన్న క్యాంటీన్ పెట్టడం వల్ల ఎంతమందికి హెల్ప్ జరుగుతుంది చూడండి. పేద ప్రజలకు జరుగుతుంది, నిరుద్యోగులకు కూడా జరుగుతుంది, రోజువారీ కూలీలకు అన్నం 5 రూపాయలతో కడుపు నిండుతుంది. ఆ ప్రభుత్వం చేయగలిగిందా? చేయలేదు.
అంటే మీ సర్వీసులో ఎంతమంది డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రులు చూశారు కదండి, గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు ఎవరైనా ఇలాగా గ్యాస్ సిలిండర్?
ఎవ్వరు ఇవ్వలేదండి. ఈయనే ఇస్తున్నాడు ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఇస్తున్నారు. ఈయనే మొట్టమొదటిగా, ఎవరు ఇవ్వలేదు. అది కూడాను ఈ బియ్యం సరఫరా కూడా బాగానే చేస్తున్నారు ప్రస్తుతానికి. ఫస్ట్ తారీఖులో వస్తున్నాయి. అంటే నేనంటే రైల్వే ఎంప్లాయీని కనుక నాకు పింఛన్ రైల్వే ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వస్తుంది. స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు మాత్రం 1వ తారీఖు ఖచ్చితంగా వస్తుంది పింఛను.
బాబాయ్ గారు, ప్రస్తుతం ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కదండి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి పరిపాలన పరంగా దగ్గరలో ఉన్నారనిపిస్తుంది, ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది. అంత బాగానే బాగానే అన్నీ బాగానే జరిగింది. సక్రమంగా జరుగుతుంది. అన్నీ బాగానే డబ్బులు అమౌంట్ కూడా బాగానే
ప్రజలకు మంచి చేస్తాడు, అభివృద్ధి చేస్తారనేది నమ్మకం ఉంది ప్రభుత్వం మీద.
నమ్మకం ఉంది చేస్తారని.
గత ప్రభుత్వం చూశారు కదా, గత ప్రభుత్వంలో ఎలా అనిపించింది?
దానికి దీనికి సంబంధం ఏం లేదు. అది దేని దాందే. అది
మరి ప్రభుత్వం ద్వారా ప్రజలకు మంచి రోజులు వస్తాయని నమ్మకం ఉందా లేదా?
దీనికి గ్యారెంటీగా నమ్మకం ఉంది చేస్తారని.
అవే ఇప్పుడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఉన్నారు కదా, ఈ గ్యాస్ సిలిండర్ ఎలా అనిపిస్తుంది? ఉచితంగా ప్రజలకు ఇచ్చే ఆలోచన ఎలా అనిపిస్తుంది?
వారి ఎవరిష్టం వాళ్ళది. మన మాత్రం క్లారిటీగా చేస్తున్నారు. అది అమలు చేశారు, ఆయన చేస్తున్నారు. అది
ఈ chandrababu naidu వల్ల ప్రజలకు మంచి రోజులు వస్తాయంటారు? అంటే రాబోయే రోజులు చాలా గతంలో చూసారు చాలా ఎఫెక్ట్ ఉందన్నారు, మరి ఈ ప్రభుత్వంలో కూడా ఇలాంటి ఎఫెక్ట్లు
మార్పు వస్తుంది, ముందు ముందు మార్పు వచ్చే చేంజ్ ఉంది. అది చేస్తారని నాకు నమ్మకం, భరోసా ఉంది మాకు.
రూ. 5 భోజనం అన్నా క్యాంటీన్ పెట్టారు కదా! ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది. ఈ రోజుల్లో అన్నం 5 రూపాయలు పెట్టేది ఎవరు లేరు. పెట్టే అవకాశం బాగుంది. అది ప్రతి
గత ప్రభుత్వంలో ఎందుకు జగన్ గారు అన్నా క్యాంటీన్ తీసేశారంటారు?
చెప్పలేము, ఇంకా ఆ విషయంలో మేము చెప్పలేము.
మందు ధరలు తగ్గిస్తానంటున్నారు, ప్రైజులు తగ్గిస్తా అన్నారు, మందు నాణ్యమైన మందు ప్రజలకు ఇవ్వాలంటున్నారు కదా! నిజంగానే జరుగుతున్నాయి అంటారు ఇలాంటివి?
మ్యాక్సిమం అవుతాయి అవ్వచ్చు, లేకపోతే లేవచ్చు, మనం చెప్పలేము ఆ విషయంలో.
వరదలు వచ్చినప్పుడు సమయంలో ఆదుకున్నారు గవర్నమెంట్ నుంచి ఈ ప్రభుత్వం విజయవాడ ప్రాంతాన్ని.
ఆదుకున్నారు chandrababu naidu,
chandrababu naidu ఎంత వయసు అయినా కూడా ఈ ప్రజల్లో తిరుగుతున్నారు కదా! ఎలా అనిపిస్తుంది?
చాలా న్యాయంగా చేస్తున్నారు.
అదే ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది? పరిపాలన ఎలా అనిపిస్తుంది ప్రజలకి?
బాగుందండి. అంతా చక్కగా ఉంది. అన్ని సదుపాయాలు చక్కగా జరుగుతున్నాయి.
ఈ ప్రభుత్వం నమ్మచ్చా? మంచి జరిగిద్ది ప్రజలకి?
మంచే జరుగుద్దండి ఇప్పుడు వరకు.
అదే దేనికి ఇంత మంచి ఎందుకు జరిగిద్ది?
అంటే ప్రజల్ని ఉపయోగించుకున్నారు. ఇంతకుముందు చేసినప్పుడు కొద్దిగా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు బాగా చేస్తున్నారు అని నమ్మకం వచ్చింది.
ఓకే.
అది
అంటే గత ప్రభుత్వం ఎలా అనిపించింది?
అది బాగోలేదు. పథకాలు ఇచ్చారు కానీ ఉపయోగపడలా.
మరి ఈ ప్రభుత్వంలో కూడా ఇలాంటివి ఉంటాయి కదా! ఫ్రీగానే ఇస్తున్నారు కదా అన్నీ. వీళ్ళ వల్ల మంచి రోజులు వస్తాయి రావా?
వస్తాయండి.
పింఛన్ 4000 పెంచాను అన్నాడు కదా! ఎలా అనిపిస్తుంది?
బాగానే పెంచారు. దాని గురించి కాదు, డబ్బుల సమస్య కాదండి. పరిపాలన బాగుంటే చాలు. అది
మంచి అంటే అన్నా క్యాంటీన్ పెట్టారు కదా! ఎలా అనిపిస్తుంది?
అది నేను ఇంతవరకు చూడలేదు సార్.
మంచి ఆలోచన, చెడు ఆలోచన అన్నా క్యాంటీన్?
మంచి ఆలోచనే, కాదని అంటానికి ఎవరు కాదు. ఉన్నవాళ్ళు తింటారు, లేని వాళ్ళు లేదు. అది బాగుంది.
Okay sir.